నమస్కారం. వనపర్తి జిల్లా ఆసుపత్రిలో వైద్య విధాన పరిషత్కు అటాచ్ అయినాక ఇక్కడ ఉండవలసిన సౌకర్యాలు ఇంకా ఏర్పడలేదు. ఇక్కడికి వచ్చిన రేడియాలజిస్ట్ కానీ, స్కానింగ్లు కానీ, ఇవి సరైన రీతిలో లేవు. ఈరోజు మాకు క్రిటికల్ కేర్ సెంటర్ ఓపెన్ అయితే అన్ని సౌకర్యాలు అందుబాటులోకి వస్తాయని, రోగులు మంచిగా ఉంటారని అనుకుంటున్నాము. ఎందుకంటే 23 తారీఖు ఒక బాలింతను ఇక్కడ నుండి మామూలు రిఫర్ చేస్తే మధ్యలోనే చనిపోవడం జరిగింది. అంటే వనపర్తిలో ఇంత పెద్ద హాస్పిటల్ తయారైనాక ఒక ఐసీయూ లేక, సరైన సౌకర్యాలు లేక కొంతమంది ఇబ్బంది పడుతూ ఎమర్జెన్సీ ఉంటే మార్గమధ్యలో చనిపోతున్నారు. వారి కోసం ఈరోజు మేము ప్రోగ్రాం చేస్తున్నాము. వెంటనే మాకు క్రిటికల్ కేర్ యూనిట్ ప్రారంభించి ఇక్కడ ఉన్న కొన్ని స్కానింగ్లు కానీ అవి కానీ కొందరు ప్రైవేట్ హాస్పిటల్ నుంచి పనిచేస్తున్న డాక్టర్లు వారి ఇక్కడ ఉన్న టెస్టులు చేయకుండా వేరే టెస్టుల కోసం పంపుతున్నారు. వాటిపై చర్యలు తీసుకొని నివారించి గర్భిణీలను ఇక్కడ అందరినీ కాపాడాలని, పేషెంట్లను కాపాడాలని మేము కోరుతున్నాము. ఇక్కడ చాలా అవకతవకలు జరుగుతున్నాయని తెలిస్తేనే మేము వచ్చాము. ఎందుకంటే ఒక స్కానింగ్ అవసరం ఉంటే ఇది కాదమ్మా, ఇంకోటి స్కానింగ్ బయట ఉంది అని చెప్పి వాళ్ళకు పంపడం జరుగుతుంది. పల్లెటూరు నుంచి వచ్చేవాళ్ళు కాబట్టి ఏం తెలవక వాళ్ళకు ఇది కాదంట, ఇంకోటి బయట ఉందంట అని చెప్పి బయటి వాళ్ళ హాస్పిటల్కి పంపుతున్నట్టుగా మాకు తెలియవచ్చింది. ఇలాంటి వాడిని నిరోధించి ఇక్కడ ఏవేవి కావాలో అవి సౌకర్యాలు వెంటనే కల్పించాల్సిందిగా మేము అఖిలపక్ష ఐక్యవేదిక నుండి కోరుతున్నాము. టీఆబుక్ పూర్తి స్థాయిలో మాకు టెస్టులు అవి కానీ ఏవి అందుబాటులో లేవని తెలిసింది. కొన్ని మాత్రమే ఉన్నాయని తెలిసింది. కనుక అన్ని సౌకర్యాలు కల్పించి ఇక్కడ ఉన్న పేషెంట్లను రక్షించాలని మేము కోరుతున్నాము. జిల్లా కలెక్టర్ దీనికి చైర్మన్ గారు కనుక వారికి వినతిపత్రం ఇచ్చి వారికి కోరడం జరుగుతుందని తెలుపుతున్నాము. ధన్యవాదాలు.